ప్రభుబల్లలో పాలు పొందుటకు వచ్చేటువంటి వారు భోజనము చేయుట కొరకు వెళ్ళాలి అని నమ్ముతున్నటువంటి వారికి మరొక విషయం తెలియజేస్తున్నాను. అదేమిటంటే, రొట్టె తినడము అనంటే ఒక్కటే రొట్టె అందరికీ విరిచి ఇవ్వడం. ఇది యేసుక్రీస్తు ప్రభువుల వారు చేసినటువంటి విషయం. ఆయనను జ్ఞాపకం చేసుకున్నట్టుకు చేయాలి. ఆయన శరీరములో జీవం ఉన్నది, ఆ జీవం మనకు కలుగుతుంది, ఆ ఆశీర్వాదాలు కూడా కలుగుతాయి. మీకు దీని గురించిన వివరాలు కావాలంటే ప్రభురాత్రి భోజన రహస్యం అనే గ్రంథం అద్దంకి ranjith ophir గారి చేత దేవుడు రచింపజేశారు, మీరు చదవండి. ఇకపోతే మీరెవరైనా సరే అలా అనుకుంటారని అపోస్తలులకు ప్రభువైన యేసు తెలియచేసినటువంటి విషయాన్ని అపోస్తలుడు కొరింథీ సంఘానికి రాస్తున్నాడు. మొదటి కొరింథీ 11వ అధ్యాయము 20 నుంచి, మీరందరూ కూడి వచ్చుచుండగా మీరు ప్రభురాత్రి భోజనము చేయుట సాధ్యం కాదు. ఏలయనగా మీరు ఆ భోజనము చేయునప్పుడు ఒకనికంటే ఒకడు ముందుగా తన మట్టుకు తాను భోజనము చేయుచున్నాడు. ఇందువలన ఒకడు ఆకలిగొనును, మరి ఒకడు మత్తుడవును. ఇదేమి అన్నపానములు పుచ్చుకొనుటకు మీకు ఇల్లు లేవా? దేవుని సంఘమును తిరస్కరించి పేదలను సిగ్గుపరచుదురా? మీతో ఏమి చెప్పుదును? దీనిని గూర్చి మిమ్మల్ని మెచ్చుదునా? మెచ్చను అని అన్నాడు. తర్వాత ప్రభు యొక్క రొట్టెనెత్తుకుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి విరిచి ఇచ్చాడు. తర్వాత ద్రాక్షరస పాత్రను ఎత్తుకుని ఇది నా రక్తముగా మీరు త్రాగుడి అని అన్నాడు. తర్వాత ఇక్కడ మనం చూస్తే 33వ వచనం 34వ వచనంలో, కాబట్టి నా సహోదరులారా, భోజనము చేయుటకు మీరు కూడి వచ్చునప్పుడు ఒకని కొరకు ఒకడు కనిపెట్టుకొని ఉండుడి. మీరు కూడి వచ్చుట శిక్షావిధికి కారణము కాకుండానట్లు ఎవడైనను ఆకలి గొనిన ఎడల తన ఇంటనే భోజనము చేయవలెను. నేను వచ్చినప్పుడు మిగిలిన సంగతులను క్రమపరుతును అన్నాడు. ఎవరికైనా ఆకలేస్తే ప్రభు బల్లకు వచ్చేటప్పుడు అక్కడ భోజనాలు పెడతారని రావద్దు. ఇది ప్రభు యొక్క రొట్టె విరుచుట అని అంటే ప్రభు యొక్క శరీరమును జ్ఞాపకం చేసుకున్నట్టుకు చేసే కార్యక్రమమే తప్ప కడుపార ఆకలి తీర చేసే భోజనము కాదు అనే విషయం ఇక్కడ చెబుతున్నాడు. ఎవడైనా ఆకలి కొనిన ఎడల తన ఇంటనే భోజనము చెయ్యవలెను అంటున్నాడు. భోజనం అక్కడనే చేసి రండి అని చెబుతున్నాడు. కనుక ప్రభు బలలో పాలు పొందుట అంటే ఆకలి తీర భోజనము చేసేది కాదు. ఇలాంటి భ్రమలో కొంతమంది ఉన్నారని తెలుస్తుంది. కనుక మరి ఈ విషయంలో మరి అర్థం చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇంకా మీకు ఏదైనా సందేహం ఉంటే మీరు కింద కామెంట్లో తెలియచేయండి, దానికి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను. Praise the Lord.